ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కూడా ఇప్పించగలుగుతారు అంటే ఎక్కడెక్కడ ఇప్పించగలుగుతాం?
అయిపోయగలుగుతాం. మన ఆఫీసర్ అయ్యో మన ఎస్ఐ, సివిల్ ఇంజనీర్స్ వీళ్ళందరూ మనకు అందుబాటులో ఉంటారు. మామూలుగా ఇప్పుడు రాజమౌళి వీళ్ళంతా పెద్ద పెద్ద ఆఫీసర్, వాళ్ళకన్నా అంతకుముందు మనం చేసినాం.
ఎవరితోని?
అసిస్టెంట్గా రాజమౌళి డైరెక్టర్ అసిస్టెంట్గా చేశాను.
రాజమౌళి సార్తోని మీరు? ఇప్పుడు నాకు బ్యాంక్లో జాబ్ గవర్నమెంట్ బ్యాంకా ప్రైవేట్ బ్యాంకా?
గవర్నమెంట్ జాబ్, Government bank.
Government bank. దానికి ఇంకా దానికి గవర్నమెంట్ దానికైతే ఎందుకు సార్ అమౌంట్ అయితే?
మీరు 50 ఇస్తా అంటున్నారు కదా, 50,000 ఇస్తా అంటున్నారు. ఇంకా కతిమ ఎంత అయినా నేను భరించేస్తాను. కాకపోతే మీరు నేను రమ్మన్నప్పుడు వస్తే సరిపోతుంది.
ఏడికి? నాకు నా పరిస్థితి, నేను మా మమ్మీ ఉంటాం, కొంచెం చూసుకోండి.
సరే, ఓపెన్గా చెప్పేస్తాను, ఏం లేదు, రూమ్లోకి రావాలి.
నాకు కొంచెం ఆలోచించుకో టైం కదా, నేను ఇంట్లో అమ్మకు కూడా చెప్పాలి సార్.
ఇవన్నీ అమ్మకి చెప్తారా? ఆలోచించుకుంటే ఏమవుతురా, టేక్ it easy, light తీసుకో, 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది.
షూర్గా మీరు
నేను ఏం టెన్షన్ పడకు.
లేదు లేదు, నేను టెన్షన్ ఏం పడను.
నేను
షూర్గా మీరు ఏ అమ్మాయిని ముట్టుకోలేరు, షూర్.
ఏ అమ్మాయిని ముట్టుకోలేదు. నేను 10 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకో అయిపోతుంది.
సో గైస్, నేను ఎంత 3 డేస్ నేను చార్జ్ చేసిన, నువ్వు ఎన్ని డేస్ చేసినావు ఐడియాలకైనా?
నేను 2 డేస్ చేసిన.
2 డేస్, మొత్తం 5 డేస్ చార్జ్ చేసినాము. నాతో మాట్లాడింది ఫస్ట్ సెకండ్ అంటే నేను మాట్లాడినప్పుడు ఫస్ట్ సెకండ్ డే బాగానే మాట్లాడిండు. తర్వాత నేను కాల్ చేసిన, అందులో ఇన్స్టాలోనే కాల్ చేసిన, నేను నార్మల్గా మాట్లాడిన, నార్మల్గానే మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత మీకు పక్కన మెసేజెస్ పెడతా చూడండి. కాల్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో రికార్డ్ చేయడానికి రాలేదు, సో చేయలేను. పక్కన చాటింగ్ పెడతా చూడండి. ఒక 5 డేస్ చార్జ్ చేసినాము. సో నాకు అతను డిగ్నిటీ మనిషిలాగానే, అంటే ఒక లెవెల్ మనిషిలాగానే అట్లనే చార్జ్ చేసిండు. అమ్మాయికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఇట్లా ప్రతిరోజు నేను అమ్మాయికి చెప్తూనే ఉన్నా, ఇది ఇది అప్డేట్ ఇది ఇస్తూనే ఉన్నా. ఈరోజు అతను కలుస్తా అని చెప్పిండు. అతను కరెక్ట్ 5 o'clock అట్లా వస్తా అని చెప్పిండు. నేను అమ్మాయికి కూడా కాల్ చేసిన, ఆ పర్సన్కి కూడా కాల్ చేసిన, ఏ సార్ ఏ టైంకి వస్తారంటే వస్తున్నారా అని చెప్పి మెసేజ్ కూడా పెట్టిండు. ఒక నా హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది రా అన్నాడు. అమ్మాయి ఆల్రెడీ వచ్చింది, కిందనే ఉంది, పైన లిఫ్ట్లో వస్తుంది. సో నేను మీకు ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉంటే ఇలాంటి ఏం సిచ్యువేషన్స్ జరగాయి అని చెప్పి నా ఒపీనియన్. ఇంకొకటి, ఇలాంటి దిక్కుమాలిన ఆఫర్ ఇస్తున్నా అంటే ఎవరిని నమ్మకండి. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఏజ్ ఇంటరు అంటే చాలా చిన్న ఏజ్. ఇంత చిన్న ఏజ్లోనే 1 ఇయర్ నుంచి అమ్మాయితో ఫిజికల్గా ఉండు, 1 ఇయర్ నుంచి అమ్మాయిని యూజ్ చేసుకుంటుండు అంటే మీరు అర్థం చేసుకోండి అమ్మాయి ఎంత పెయిన్ అనుభవించిందో.
ముఖ్యంగా లేడీస్కి అయితే అర్థమవుతుంది ఆ అమ్మాయి బాధ ఏందో. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నామా, ఎవరిని నమ్మకండి రా, సొంత పేరెంట్స్ని తప్ప ఎవరిని నమ్మకండి. ఎందుకంటే దారుణంగా ఉంది పైసల కోసము. ఇప్పుడు ఎట్లుందంటే ఇండస్ట్రీ అంటే అబ్బాయిలు అయితే అబ్బాయిల దగ్గర అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే అందరు కాదు, కొంతమంది, చాలామంది జెన్యున్ పర్సన్స్ కూడా ఉన్నారు. లేదు అంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు తెలిసిన కొంతమంది సార్స్ కూడా ఉన్నారు, జెన్యున్ పర్సన్స్ కూడా ఉన్నారు. లేదంటే వీళ్ళు ఏం చేస్తారంటే అసలు వీళ్ళు ఇండస్ట్రీ కాదు, నేను చెప్పాలంటే జస్ట్ ఇండస్ట్రీ పేరు చెప్పుకొని బతికే లుచ్చా నా కొడుకులు వీళ్ళందరూ. నిజంగా నేను ఇండస్ట్రీ అది చేసిన ఇది చేసిన అంటే అసలు ఆడ ఇండస్ట్రీయే కాదు, చెప్తున్నా కదా, ఇండస్ట్రీయే కాదు, ఇండస్ట్రీ పేరు చెప్పుకొని బతికే లుచ్చా ఎదవలు, పిచ్చకుంట్ల ఎదవలు వీళ్ళందరూ. వాళ్ళు ఆ పేరు చెప్పుకొని బతుక్కొని ఇట్లే అమ్మాయిల దగ్గరికి, అబ్బాయిల దగ్గర నుంచి అయితే మనీ తీసుకుంటారు, అమ్మాయిల నుంచి అయితే వాళ్ళు ఫిజికల్గా మూవ్ కావాలి అంటే ఫిజికల్గా అమ్మాయి ఫిజికల్గా మూవ్ ఇలాంటి అన్ని చిల్లర చిల్లర పనులు చేస్తారు. నేను ఇండస్ట్రీని అంటలే, ఇండస్ట్రీ పేరు చెప్పుకొని చేసే లుచ్చా నా కొడుకులు ఇండస్ట్రీలో చాలామంది చాలా వరకు జెన్యున్గా కూడా ఉంటుంది. అంతెందుకు నా సర్కిల్లో కూడా నేను చాలా సిచ్యువేషన్స్ కూడా చూసిన, ఇలాంటి పిచ్చకుంట్ల వ్యవహారాలు ఏవి ఉండవు, చాలా జెన్యున్గా ఉంటుంది. అంటే అన్ని దగ్గర ఉంటాయి రా ఏవో ఒక ప్రాబ్లమ్స్. సో ఇండస్ట్రీలో కాకుండా ఇండస్ట్రీ పేరు చెప్పుకొని ఇలాంటి లుచ్చా ఎదవలు మోసం చేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఒక్క స్టెప్ కొడుతున్నాను, రారా లోపలికి. ఈరోజు మీ సార్ వస్తా అని చెప్పిండు, రా కూర్చో కూర్చో. ఈరోజు అతను మీ సార్ అతను వస్తా అని చెప్పిండు. సో వస్తా అని చెప్పిన తర్వాత నెక్స్ట్ ఆయన వచ్చినాక ఏం మాట్లాడాలి దాన్ని బట్టి చేస్తా. కానీ ఇన్ని రోజులు వేసిన చాట్ ఒకసారి చూడండి, నన్ను ఎంత అమౌంట్ అడిగిండు ఒకసారి చూడండి, మీకు కూడా నవ్వు వస్తుంది. సో మా ఏం చెప్తున్నా, ఇండస్ట్రీ పేరు చెప్పుకొని ఇలాంటి లుచ్చా నా కొడుకులు ఉంటారు, అస్సలు మోసపోకండి. మోసం కాల్ వస్తుంది. హలో సార్, ఎక్కడున్నారు సార్? దానికి ఆపోజిట్లో. అవును అవును, లేదు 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 సార్, ఆ రూట్ కాదు, దానికి ఆపోజిట్లో. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అక్కడ నుంచి సార్. అక్కడ నుంచి అంటే నాకు ఫిలిం సిటీ సైడ్ నుంచి. 2 నిమిషాలు ఆగండి సార్. ఫిలిం సిటీ సైడ్ నుంచి అంటే ఎక్కడి నుంచి?
Jubilee Hills side నుంచి.
ఏ రూట్ ఇదా అదా?
అది అది.
ఏది అమీర్పేటదా
అటుకనే వస్తుంది.
సార్? మీరు ఫిలిం సిటీ అంటే ఇప్పుడు అమీర్పేట ఇవన్నీ దాటిర్రా సార్? అక్కడ సైడ్ ఏం పోకండి సార్, వెనకకే బ్యాక్ సైడ్ రండి. అక్కడ థియేటర్ ఉంటుంది మీకు. మీకు లొకేషన్ కూడా ఫార్వర్డ్ చేసిన సార్. థియేటర్ ఉంటుంది, ఆ థియేటర్ కాడికి వచ్చి కాల్ చేయండి. కాల్ చేయండి సార్. సో వీడు వచ్చిండంటరా, కొద్దిసేపు నువ్వు అందులో కూర్చో, నేను వచ్చిన అతనితో మాట్లాడిన తర్వాత నేను పర్సనల్గా మాట్లాడిన తర్వాత తను ఆల్రెడీ స్టార్ట్ అయితే చేసిన, చూద్దాం అతను ఏమంటాడో. మనకు కూడా కొన్ని ప్రూఫ్స్ కావాలి కదరా. ఫస్ట్ అందులోకి అరు కెమెరా సెట్ చేయి.
బాగుంది.
Thank you sir, కూర్చోండి సార్. ఇప్పుడు మీరు అడిగారు కదా సార్ అమౌంట్.
అవును.
నాకు కొంచెము అంటే నేను డిగ్రీ అయిపోయింది, మీకు చెప్పినా కదా ఆల్రెడీ డిగ్రీ అయిపోయింది.
అవును.
ఇప్పుడు డిగ్రీ అయిపోయిన వాళ్ళకి ఇంకేమేమి జాబ్స్ ఉన్నాయి సార్?
మామూలుగా మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే
డోర్ పెట్టి చెప్పండి సార్ ఏమేమి.
ఎలాంటి జాబ్స్ అని ఏం లేదు. మీకు ఎలా ప్రొఫెషనల్గా ఎలా ఇంట్రెస్ట్ ఉంటే యాక్టింగ్, సో లేకపోతే ఏమైనా ఫీల్డ్, మీకు ఏదైనా ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద మనకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో కానీ, మన సాఫ్ట్వేర్లో కానీ, హార్డ్వేర్లో కానీ, ఏదైనా ఎనీ వన్ అలా చేపిస్తే తెలిస్తే పంపించేస్తాను.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఒకవేళ ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కావాలన్నా
దాంట్లో కూడా మనం చెప్పేస్తే ఏదైనా నడిచిపోతుంది.
నడిచిపోతుందా? ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కూడా ఇప్పేయగలుగుతా సార్?
అయిపోయగలుగుతాం. మనం ఆఫీసర్ అయ్యో మన ఎస్ఐ సివిల్ ఇంజనీర్స్ వీళ్ళందరూ మనకు అందుబాటులో ఉంటారు.
అంటే ఎక్కడెక్కడ ఇప్పేయగలుగుతాం? సివిల్ ఇంజనీర్స్ కూడా ఎవరన్నా టచ్ ఉన్నారా సార్ ఇప్పుడు?
ఉన్నారు.
ఉన్నారా
మా ఫ్రెండ్స్ వాళ్ళంతా చాలా మంది ఫ్రెండ్సే ఉన్నారు. ఇండస్ట్రీలో కూడా పెద్ద పెద్ద డైరెక్టర్సు,
ఇండస్ట్రీలో? ఏం సినీ ఇండస్ట్రీ ఏం జస్ట్ మీ ఫ్రెండ్ ఏం సినిమా తీసింది సార్?
సినీ ఇండస్ట్రీలో. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రాజమౌళి వీళ్ళంతా పెద్ద పెద్ద ఆఫీసర్ వాళ్ళకన్నా అంతకుముందు మనం చేసినాం.
ఎవరితోని?
అసిస్టెంట్గా రాజమౌళి డైరెక్టర్ అసిస్టెంట్గా చేశాను.
రాజమౌళి సార్తోనే మీరు? ఓకే
సుకుమార్ వీళ్ళందరితో అసిస్టెంట్గా చేశాను, అసిస్టెంట్ డైరెక్టర్గా.
ఓకే ఓకే.
తర్వాత మళ్ళీ మనం కొంతమందికి లైఫ్ ఇచ్చేసి వాళ్ళను అసిస్టెంట్గా ఇచ్చేసాను.
లైఫ్ అంటే ఏమి ఇచ్చారు సార్?
అసిస్టెంట్ డైరెక్టర్గా సెటిల్ కావాలన్న మనం ఏం తెలియదు అంటే వీళ్ళని వాళ్ళని కావాలనుకున్న పాపం ఉంటారు కదా చాలామంది ఇండస్ట్రీలో కానీ బయట లైక్ చేసానికి ఉంటారు కదా, వాళ్ళకి ఏదో హెల్ప్ చేసి నా వంతు సాయం.
అవును. మీరు ఓన్గా ఏదైనా మూవీ తీసిరా సార్? ఏమన్నా ఎవరికన్నా అమ్మాయిలకు అట్లా సెట్ చేసిరా సార్?
చాలా మందిని డ్యూటీలు జాబులు పెట్టించాను, ఇండస్ట్రీలో కావాలన్నా వాళ్ళకి పెట్టించాను.
మరి మీరు నా దగ్గర అమౌంట్ అడిగిర్రు ఇప్పుడు.
అంటే అది మనకు కాదు, మన
కాదు సార్, నేను డిగ్రీ డిస్కంటిన్యూ, ఇంటర్ అయిపోయింది, degree discontinue.
Okay.
So degree discontinue వాళ్ళకు కూడా బ్యాంక్లో జాబ్ వస్తుందా?
అంటే మనం యాక్చువల్గా చదివి స్టడీగా ఇప్పుడు ఎవరు పోవట్లేదు కదా.
ఇప్పుడు మీరు నాకు బ్యాంక్లో ఇప్పిస్తారు కదా సార్?
మీరు ఎలా అంటే అలా బ్యాంకులో, ఇప్పుడు మీరు బ్యాంకులో కావాలన్నారు, బ్యాంకులో ఇస్తా. మొన్న
నేనేం అంటే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నాను.
అంతకుముందు ఒక అమ్మాయి అన్నారు, వాళ్ళు ఏం చెప్పారంటే టీచర్ జాబ్ కావాలన్నారు, టీచర్ జాబ్ ఇప్పించేస్తాను.
టీచర్ జాబ్ ఏ స్కూల్లో?
గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ జాబ్,
Government school. ఇప్పుడు నాకు బ్యాంక్లో జాబ్ గవర్నమెంట్ బ్యాంకా ప్రైవేట్ బ్యాంకా?
గవర్నమెంట్ బ్యాంక్.
Government bank. దానికి ఇంకా దానికి గవర్నమెంట్ దానికైతే ఎందుకు సార్ అమౌంట్ అయితే?
అంటే మనకేముండదు, వాళ్ళకి పైన వాళ్ళకి అలా ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇచ్చి కొంచెం వాళ్ళని సెటిల్మెంట్ చేసి ఒప్పించాలి, ప్రాసెస్ ఉంటుంది.
అవును అవును. ఎంత సార్? అంటే ఎంత?
ఒక 2 lakhs అలా ఇవ్వండి ఫస్ట్.
సార్ మేము లేనోళ్ళం సార్, చాలా అంటే నాకు డాడీ లేరు, చాలా చాలా కష్టాలలో ఉన్నాం సార్. 2 lakhs అంటే కష్టం.
ఎంత ఇవ్వగలరు?
ఒక 50,000 అంటే నేను అడ్జస్ట్ చేసుకోగలుగుతా సార్.
50? అయినా కూడా మిగతా మళ్ళీ అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది కదా
లేదు సార్ లేదు, 50,000 ఇవ్వగలుగుతా.
మరి.
మీరు ఇంకేమన్నా నాకు ఓకే, కానీ 50 అమౌంట్ పరంగానైతే నా దగ్గర 50,000 కన్నా ఎక్కువ లేవు. ఆ 50,000 కూడా నేను ఇప్పుడు ఎవరినన్నా అడగాలి. చిన్న చైన్ ఉంది, ఆ చైన్ పెడితే 20,000 30,000 వస్తాయి. ఇంకో 20,000 అట్లా వేరే వాళ్ళని సెట్ చేసి ఇవి సెట్ చేసుకోవడానికి కూడా నాకు టైం పడుతుంది
అంటే ఇంకా ఒప్పించాలి మరి వేరే ఏమన్నా
సార్. వేరే ఏమన్నా అంటే
ఫీల్ అలా కాదు, నేను క్యాజువల్గా అంటే అన్నీ చెప్పకూడదు, అర్థం చేసుకోవాలి.
వేరే ఏమన్నా అంటే అంటే ఇప్పుడు ఈ రూమ్లో మనం ఇద్దరం ఉన్నాం కదా సార్.
అంటే ఇక
చెప్పండి సార్, నాకైతే జాబ్ కావాలి. మీరు ఏం మాట్లాడినా పర్సనల్గా మన ఇద్దరి మధ్యలోనే ఉంటుంది. ఫోన్ కూడా పక్కకు పెట్టేస్తున్నా ఒక్కసారి సార్. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టినా. చెప్పండి సార్.
మీ ఇప్పుడు మిగతా అమౌంట్ నేను కలిపేస్తా.
కలిపేస్తారా?
మీరు 50 ఇస్తా అంటున్నారు కదా, 50,000 ఇస్తా అంటున్నారు, ఇంకా కతిమ ఎంత అయినా నేను భరించేస్తా. కాకపోతే మీరు నేను రమ్మన్నప్పుడు వస్తే సరిపోతుంది.
ఏడికి?
ఎక్కడైనా రూము ప్రైవేట్గా రూమ్ అయినా ఓయో అయినా జస్ట్ అంతే, లైక్ అంతే.
ఇక్కడ అంటే ఎందుకు
ఇక
లైట్ అంటే నాకు కొంచెము అంత క్లారిటీగా తెలియదు సార్. నేను ఇప్పుడు సార్ నేను హైదరాబాద్కి వచ్చిందే కొత్త సార్.
అన్నీ చెప్పకూడదు, ఇట్లా అర్థం చేసుకోవాలి.
మాదేదో పల్లెటూరు, ఏదో మీరు జాబ్ ఇప్పిస్తున్నారు కాబట్టి నేను ఈరోజు మా ఫ్రెండ్ని కూడా రూము అంటే ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్ సార్, వెళ్ళిపోండి సార్ వస్తున్నాడు అది మీరు ఎవ్వరు ఉండొద్దు అన్నారు కాబట్టి నేను మా ఫ్రెండ్ని కూడా.
పర్లేదు, మనకు సపరేట్ రూమ్ ఉంది.
పర్లేదు సార్, ఇక్కడ మా ఫ్రెండ్ కూడా లేదు. మా ఫ్రెండ్ మళ్ళీ రేపు మార్నింగ్ వస్తుంది.
అంటే మీరు ఇప్పుడు ఒప్పుకుంటే ఏం కాదు, మరి మీ ఫ్రెండ్ అడు.
అంటే నాకు అర్థం కావట్లేదు సార్. నేను పక్కా పల్లెటూరు సార్, నాకు ఇంత నాలెడ్జ్ కూడా లేదు. నాకు నా పరిస్థితి నేను మా మమ్మీ ఉంటాం, కొంచెం చూసుకోండి
సరే ఓపెన్గా చెప్పేస్తున్నా, ఏం లేదు, రూమ్లోకి రావాలి.
రూమ్లో కంటే
ఫిజికల్గా కలవాలి అంతే. ఆ చేతులు వేసినప్పుడు అర్థం చేసుకోవాలా.
సార్ నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు సార్.
నాకు కూడా కాలేదు.
సార్ కావాలంటే నేను మీ కాళ్ళు పట్టుకోగా సార్, జాబ్ పరంగా నేను మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటా, కానీ సార్ నాకు ఇంక మ్యారేజ్ కూడా కాలేదు సార్.
అరే అలా వద్దు, అలా వద్దు, నువ్వు అలా దానికి నాకు కూడా కాలేదు. అలా రన్నింగ్లో చేసి నువ్వు సెటిల్ అవుతావు, నేను సెటిల్ అవుతా. నేను సెటిల్ అయి ఉన్నా ఆల్రెడీ, సెట్ చేస్తాను.
సార్ ఇది చిన్న జాబ్ కోసం తప్పే కదా సార్ ఇది.
తప్పేం కాదు కదా. ఇప్పుడు చాలామంది నేను అలా అడగట్లేదు, నువ్వు బాగున్నావు, నీకు పెళ్ళి, నేను ఎవరిని అడగలేదు ఇంతకుముందు,
అంటే ఇంతకుముందు వేరే వాళ్ళని అడిగారా?
నేను ఎవరిని అడగలేదు.
అంటే నన్నే ఫస్ట్ టైమా సార్?
మీరు బాగున్నారు. ఇంకోటి మనకు నీకు పెళ్ళి కావాలన్నావు, నాకు పెళ్ళి కావాలన్నా కాబట్టి జస్ట్ అలా
సార్ నాకు పెళ్ళి కాలేదు కానీ సార్ మళ్ళీ చెప్తున్నా, నాకు కొంచెం ప్రాబ్లం సార్.
నీకు లైఫ్ సెట్ అవుతుందమ్మా.
లైఫ్ సెట్ అవుతుంది అంటే మీరు మనీ అడిగిర్రు, నేను అడ్జస్ట్ చేస్తాను. మరి ఇదేంటి సార్ భయం సార్, ఎందుకంటే
పర్లేదు, నువ్వు భయపడకు, ఇలాంటివి కామన్ నడుస్తూనే ఉంటాయి.
సార్ నాకు ఇంకా మ్యారేజ్
నాకు కూడా కాలేదు.
సార్ ఒకవేళ నేను ప్రెగ్నెన్సీ ఏమైనా అయితే మరి మీరు పెళ్ళి చేసుకుంటారా నన్ను?
నేను పెళ్ళి చేసుకుంటా, నీకు జాబ్ ఇప్పిస్తా, నీకు సెటిల్ చేస్తా, నువ్వు అలా ఏం బాధపడకు.
అంటే ఇంతకుముందు ఏ అమ్మాయిలను ముట్టుకోలేదు సార్.
నేను ఎవరిని అలా చేయలేదు. యాక్చువల్గా నేను అబ్బాయిలని ఎక్కువ చేస్తాను. మీరు చూసి పేదవాళ్ళని మీరు 5 డేస్ నుంచి నాకు మెసేజ్ చేస్తున్నారు కాబట్టి అలా చేయాల్సి వస్తుంది. అది కూడా మీకు మీరు అడిగారు, బాధలో ఉన్నారు కాబట్టి ఆ అమౌంట్ నేను కలిపి చేస్తా అంటున్నాను.
అంటే ఒకవేళ నేను కాదు సార్, నేను ఒకవేళ జాబ్ వచ్చినాక మీరు కలిపిన అమౌంట్ నేను రిటర్న్ ఇచ్చేస్తా సార్.
మీకు లైఫ్ ఇస్తున్నా కదా, అంత దూరం ఎందుకు? నువ్వు ఎట్లా సెట్ అవుతావు, నీకు సెట్ చేస్తా నేను.
అంటే ఇది తప్పేమో కదా సార్.
అదేం అవ్వదు, అలాంటివి చాలా జరుగుతాయి. ఆలోచించు, మీకు లైఫ్ కావాలా జాబ్ కావాలా మీ ఇష్టం.
నాకైతే తప్పు అనిపిస్తుంది సార్.
మీరు అడ్జస్ట్ చేసుకుంటా, మీకు లైఫ్ ఇస్తాను, లైఫ్ ఇస్తాను చెప్పాను.
లేదు సార్, మీకు వచ్చి కావాలంటే నా జాబ్ వచ్చినాక మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వమంటే ఇస్తా సార్.
ఏం కాదు, నేను
నాకు మ్యారేజ్ కూడా కాలేదు సార్.
నాకు కూడా కాలేదు, నేను చేస్తాను చెప్తున్నా కదా, నేను చేస్తాను, చేసుకుంటాను.
సార్ ఇప్పుడు మీరు నన్ను మ్యారేజ్ చేసుకోగలుగుతారా? అంటే ఇంతవరకు ఏ అమ్మాయిని ముట్టుకోలేరా?
నాకు ఏ అమ్మాయిని చేయలేదు, ఏ అమ్మాయిని ముట్టుకోలేదు, ఎవరు నాకు ఎవరు ఏ అమ్మాయి తెలియదు.
షూరా షూరా సార్? షూరా సార్?
ఫస్ట్ టైం మీరు అడిగారు కాబట్టి నేను చేస్తున్నాను, అది కూడా హెల్ప్ చేస్తున్నాను, దానికి కృతజ్ఞత అంతే, వేరేం లేదు.
మళ్ళీ నేను ఇట్లా మీతో ఫిజికల్గా అయినా అని చెప్పి బయట ఎవరికైనా తెలిస్తే
అలా ఎవరికి తెలియదు, నువ్వు చెప్పు నేను చెప్పను, ఇంకెవరు చెప్తారు?
నాకు కొంచెం ఆలోచించుకోవటానికి కదా, నేను ఇంట్లో అమ్మకు కూడా చెప్పాలి సార్.
ఇవన్నీ అమ్మకి చెప్తారా? ఆలోచించుకుంటే ఏమవుతుందా? టేక్ this light తీసుకో, 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది. నేను
అంటే సార్ మళ్ళీ
10 నిమిషాలు అయిపోతుంది అంతే, ఏముండదు. నీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, నేను చూసుకుంటా, నీకు లైఫ్ సెట్ చేస్తా 100% పక్కా.
జాబ్ అయితే ఇప్పిస్తారు. ఇంతవరకు ఏ అమ్మాయినైతే ముట్టుకోలేదు.
ఏ అమ్మాయిని ముట్టుకోలేదు, నువ్వు ఫస్ట్ టైం
నీకు కొన్ని అమ్మాయిలకు ఎవరికన్నా హెల్ప్ చేసే ఇట్లా అందరికి అబ్బాయిలకేనా?
మన అమ్మాయి అబ్బాయిలకే చేస్తాను, అమ్మాయిలకి ఏం చేయలేదు.
అమ్మాయిలకి ఎవ్వరికి లేదు.
ఓకేనా?
షూర్ అమ్మాయిలకు ఎవ్వరు చేయరు.
షూర్, నేను ఖచ్చితంగా నీకు 100% నీకు గ్యారంటీ ఇస్తాను.
షూర్ అమ్మాయిలకు ఎవ్వరు చేయరు.
షూర్, ఎవరు చేయలేరు, అమ్మాయినే తెలియదు.
అసలు నేను అమ్మాయిలే తెలియదు. మీతో పడుకుంటే నాకు జాబ్ వస్తుంది
పడుకో అని అంటలేదు, జస్ట్ అంటే నువ్వు బాగున్నావు కాబట్టి నీకు ఏదో
అంటే ఓపెన్గానే చెప్పండి సార్. నాకు ఓపెన్గా అంటే నాకు అర్థం కావట్లేదు, సగం అటు సగం ఇటు. నాకు ఓపెన్గా చెప్పండి ఒకసారి. ఇప్పుడు నేను
ఓపెన్గా ఏం లేదు. మీరు పెళ్ళి కావాలన్నారు కాబట్టి, మీరేదో ప్రాబ్లం ఉన్నారు కాబట్టి నీకు జాబ్ ఇచ్చినట్టు ఉంటుంది. జస్ట్ మనం ఫిజికల్గా ఒక రిలేషన్ చేసినట్టు ఉంటుంది అంతే.
అంటే ఇప్పుడు నేను ఫిజికల్గా అయితేనే నాకు జాబ్ వస్తుంది.
అలా కాదు, రిలేషన్ కూడా మెయింటైన్ చేద్దామని చెప్తున్నాను.
షూర్గా మీరు లేదు లేదు, నేను టెన్షన్ ఏం పడను.
నేను ఏం టెన్షన్ పడకు. నేను
షూర్గా మీరు ఏ అమ్మాయిని ముట్టుకోలేరు.
ఏ అమ్మాయిని ముట్టుకోలేదు.
షూర్
నేను 10 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకో అయిపోతుంది, నేను సెట్ చేస్తాను నీకు జాబ్.
అంటే ఫిజికల్గా మూవ్ అయితేనే జాబ్ వస్తుంది. అంటే ఓపెన్గా చెప్పాలంటే
అలా సరే ఎట్లా అని నువ్వు అనుకో, నీ ఉద్దేశం.
ఏ అమ్మాయిని ముట్టుకోలేరు సార్.
ఏ అమ్మాయిని ముట్టుకోలేదు నువ్వు.
రెండు నిమిషాలు, 2 నిమిషాలు సార్, 2 నిమిషాలు. బయటికి రారా నువ్వు కూడా బయటికి వచ్చి కెమెరాది కెమెరా ఏందో నేను చెప్తా.
కెమెరా ఏంది? కెమెరా ఏంది?
నేను చెప్తా.
అసలు నువ్వు రమ్మంది ఎందుకు?
ఈ అమ్మాయి నీకు తెలుసా?
అమ్మాయి నాకు తెలుసు, ఇప్పించిన.
జాబ్ ఇప్పించినావా?
అసలు నువ్వు పిలిచింది ఎందుకు? నా ఏం చేస్తావు? కెమెరా ఏంది?
నేను చెప్తా.
నువ్వు ఫాల్తు ముందర వీళ్ళంతా ఏందిరా?
ఎవర్రా ఫాల్తు ముండా, ఎవరు ఫాల్తు ముండా?
ఏం చేస్తున్నావు? ఎందుకు పిలిపించావు నువ్వు వీడికి?
పండ్లు రాలితే ఫాల్తు గిల్తాను మాట్లాడినాకో పండ్లు రాలితే అర్థమవుతుందా?
ఎందుకు పిలిపించావు నువ్వు? ఎందుకు పిలిపించారు మీరు?
ఎంతమందిని మోసం
ఎవరు
ఆ పిల్లని
చేసావురా?
చేశారు?
ఇంకా
నీకు ఏం
మోసం చేసినట్టు కాదు.
నువ్వే మోసం చేయలే.
చేశారు? డబ్బుల కోసం ఈ అమ్మాయి చేసింది,
ఏం చేసింది
నా దగ్గర 1 lakh ఇప్పించుకోండు, 1,15,000 ఇప్పించుకోండు, ఇప్పించుకోలే.
blackmail చేశాను నన్ను. ఎప్పుడు నేను జాబ్ లేదంటే నేను జాబ్ సెటిల్మెంట్ చేశా.
యాక్టింగ్ ఛాన్స్ నాకు ఇష్టం ఉందని చెప్పి ఇప్పిస్తా అని చెప్పి
వీని ఒక వీడు యాక్టింగ్ ఛాన్స్ ఇచ్చేది ఏంది? ఈ పిచ్చకుంటున్నాడు యాక్టింగ్ ఛాన్స్ ఇచ్చేలా వీడు.
మీరు జాగ్రత్త మాట్లాడండి. నువ్వేం చేసావు?
ఏ నువ్వు అనవసరంగా మొత్తం వలగొడతా, అర్థమవుతుంది
నువ్వు ఇప్పుడు ఎందుకు పిలిపించావు నన్ను? జాబ్ కావాలని పిలిపించావు. అవును.
ఇంకా ఎంతమందిని మోసం
నీకు ఎవరు తెలుసు?
ఎవరు?
కార్తీక దీపంలో ఎవరమే దీపనా?
ప్రతి అవును,
దీపావళి మెయిన్.
చెప్పులు తూడడానికి పనికిరావు నువ్వు, నీకు తెలుసా?
నేను దీప కింద క్యారెక్టర్ పెట్టిస్తాను చెప్పిన.
ఎంతమంది ఏ పండ్లు ఏ ఫాల్తు గీల్తు అన్నాక పండ్లు రాలుతాయి.
అవి ఫాల్తు, ఇక ఫాల్తు దానితో ఏంది? మీరు అందరు కలిసి అవును నన్ను పిలిపించింది.
ఫాల్తు ఫాల్తు ఎవడు ఎవరు ఎవరు ఫాల్తు ఎవరు?
నేను బరాబర్, మరి నా టైం వేస్ట్. మీరు అంతా ఏం తీసుకున్నారు? మీరు నువ్వు ఫాల్తు, అది ఫాల్తు, మీ అంత ఫాల్తు విషయాలు వేసుకుంటా మీరే.
ఇది పట్టుకోరా. ఎవర్రా ఫాల్తు? నీ అమ్మ ఎవరు నాటకాలు ఆడుతున్నావా? ఎవరు ఫాల్తు?
నేను తలుచుకుంటే ఇక్కడ నుంచి జరగరు ఎవరు, ఒక్కరు కూడా ఉండరు ఇక్కడ, చెప్తున్నా.
నువ్వు నేను తలుచుకుంటే ఇడికి నువ్వు అర్థమవుతుందా? ఫాల్తు గిల్తాను మాట్లాడినాకు పండ్లు రాలుతాయి, పండ్లు రాలుతాయి, పండ్లు
ఏదో ఆడపిల్లవాడిని రిక్వెస్ట్ చేసి వచ్చిన నేను.
పిలవని రిక్వెస్ట్ చేసి ఇక్కడికి వచ్చినాను.
ఏం సరే ఇప్పుడు జాబ్ ఇప్పిస్తాను కదా, నీకు పలుకుబాటు ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, రమ్మని చెప్పు.
ఇప్పిస్తా ఉన్నది. ఇప్పుడు నేను రమ్మని చెప్పను. ఇంకా ఇప్పుడు నేను చెప్తా.
ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు?
ఇప్పుడు నేను మీరు నన్ను చీటర్గా నువ్వు అనుకుంటున్నావు.
ఏం చీటరు, ఏం చీటరు?
ఆ అమ్మాయికి జాబ్ ఇప్పేలే, అమ్మాయికి జాబ్ ఇప్పేలే,
ఆ వీడియో ముఖం మీద పెట్టు.
ఏడిప్పించినావురా? ఎక్కడ ఇప్పించినావు నా డబ్బులు?
అమ్మాయికి జాబ్ ఇప్పించిన బ్లాక్ మెయిల్ మళ్ళీ చేస్తుంది.
ఏడిపించినావు?
డబ్బుల కోసం,
ఎప్పుడు ఇప్పించినావు?
ఏమని బ్లాక్ మెయిల్?
డబ్బులు కావాలని, డబ్బులు కావాలని బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఏమని బ్లాక్ మెయిల్ చేస్తుంది? ఎందుకు మరి ఆ పిల్లతో ఫిజికల్గా ఎందుకు దిగినా?
నేను జాబ్ ఇప్పించినా సెటిల్ అయింది.
ఒక్కసారి నీ ఫోన్
నా ఫోన్ ఎందుకు ఇస్తాను? మీ నా ఫోన్ ముట్టిన తర్వాత మీకే కదా అసలు. నువ్వు నన్ను అడగా నీకు.
రే ఏగి అని మాట్లాడినాకో కింద మీద వలగొడతా, కింద మీద వలగొడతా, అనవసరంగా గలీజ్గా కొడతా, గలీజ్గా కొడతా.
ఏ నువ్వు చేయి వదిలిపెట్టు, చేయి తీసి మాట్లాడు. నువ్వు చేయి తీసి మాట్లాడు, చేయి తీసి మాట్లాడు.
నీ ఫోన్, నీ ఫోన్,
నా ఫోన్ ఎందుకు ఇస్తాను నేను? నా ఫోన్తో నీకేం అవసరం?
ఆయన ఫోన్ the అమ్మ, నువ్వు కెమెరా పట్టుకో, ఆయన ఫోన్ the, ఫోన్ కెమెరా ఫోన్ the,
ఏ ఎవరు ఇక్కడ పట్టుకునేది? నా ఫోన్ ఎందుకు?
కెమెరా పట్టుకోరా, ఏ ఫోన్ the పట్టుకో.
అరే
ఆగు, ఆగు.
ఆగు బ్రో, నా మంచిగా ఉండదు చెప్తున్నా.
ఎవరో బ్రోనంట నేను వచ్చింది.
ఎక్కడి లాక్ చెప్పా నేను.
లాక్ చెప్పు, లాక్ చెప్తావా ఫోన్ వాళ్ళ కొడతా?
లాక్ నా ఫోన్ లాక్ నీకేం చెప్తాను?
లాక్ చెప్తావా ఫోన్ వాళ్ళ కొడతావా?
నాకేం అవసరం, నీకేం అవసరం? నా లాకు చెప్పను.
లాక్ చెప్పవా? చెప్పవు.
ఎవరు పిలిపిస్తావు పిలిపి.
షూరా?
షూర్.
ఈ ఫోన్ తీసుకోరా, నువ్వు ఫోన్ తీసుకో. సో ఆగు, నువ్వు ఆగు, నువ్వు దూరం జరు, నువ్వు దూరం జరు, నేను చూసుకుంటా.
నా ఫోన్ నువ్వెందుకు? ఏ నా ఫోన్ ఇచ్చి మాట్లాడు నువ్వు ముందు.
ఈ ఫోన్ తీసుకోమా.
అరే నా ఫోన్ నాకు ఇచ్చి.
ఆగు. ఏ అబ్బాయి, ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు?
ఏ ఎవరు మోసం చేసినా?
ఎంతమందిని మోసం?
ఎవరు మోసం చేసినా?
ఇక్కడ నీకేం చెప్పిండు వీడు?
ఏం చెప్పినా? ఏం చెప్పినా?
చెప్పు, ఏడవకుండా చెప్పు. నువ్వు ఏడిసినావనుకో ఇలాంటి పిచ్చకుంట్లో వాడుకోవాలి, మోసం చేస్తూనే ఉంటారు.
ఛాన్స్ ఇప్పిస్తా అన్నాడు.
ఏం ఛాన్స్ ఇప్పిస్తాడు?
హీరోని మెయిన్ క్యారెక్టర్ ఇప్పిస్తా అన్నాడు.
మెయిన్ క్యారెక్టర్ ఇస్తే వండుకోవాలన్నాడు.
అన్నాడు.
నీ ఏజ్ ఏందిరా? నీ ఏజ్ ఏంది? నీ ముఖం ఏంది? అంతా అసలు నీ పర్సనాలిటీ నువ్వు చూసుకున్నావు.
అవును,
ఆ పిల్ల నీకు బిడ్డలాగుంది. ఆ పిల్ల నీకు కన్న బిడ్డలు ఉంటే ఇట్లనే వండుకుంటావు.
నేను రమ్మని చెప్పానా?
అండ్ ఫోను సిస్టమ్ కనెక్ట్ చేసి మొత్తం డేటా దిగి
నేను రమ్మని చెప్పానా? నేను రమ్మని చెప్పానా? నేను రమ్మని చెప్పానా?
ఎవరిని చూపిస్తున్నావు? ఏలు ఎవరిని చూపిస్తున్నావు నువ్వు?
ఆమె అడిగింది, ఆమె అడిగింది.
ఏలు ఎవరిని చూపిస్తున్నావు?
ఏ నువ్వు మంచిగా మాట్లాడు, దూరంగా ఉండు, దూరంగా ఉండి మాట్లాడు, దూరంగా ఉండి మాట్లాడు.
ఏ అనవసరంగా అనవసరంగా పలగొట్టనీయకు. ఏ లోని చూపిస్తు, ఏ లోని చూపిస్తున్నావు?
నేను చూపిస్తా. అలాగే ఏం చేస్తావు?
ఎందుకు చూపిస్తావు?
ఏం చేస్తావు? నేను తలుచుకుంటే ఏం చేస్తావు?
ఏ అనవసరంగా ఈడికని పోవు,
మళ్ళా ఒక్కరు ఉండరు ఇక్కడ, ఒక్కరు కూడా ఉండరు,
ఈడికని పోవు.
ఒక్కరు కూడా ఉండరు.
నీకెంత గుద్దల పలుకుబాటు ఉందో పిలిపి.
పిలిపిస్తా.
నువ్వు ఇప్పుడు ఈడికి పిలిపి ఎవడు వస్తాడో నేను కూడా చూస్తా.
ఈయనే ఇక్కడ నుంచి జరగనే జరగ రమ్మంట.
నేను నాటకాలు ఆడుతున్నావా? చెక్ చేయి, ఆయన ఫోన్లో ఏమేమి ఉన్నాయి చెక్ చేయి.
అవును చెయ్యి. నా ఫోన్ నువ్వు చేయని, నా ఫోన్ నువ్వు చెక్ చేయని.
ఎవరికి చూపిస్తున్నావు నువ్వు? ఏలు వాడు ఏలు ఎట్లా చూపిస్తుంది చూసినావా?
చూపిస్తా, బరాబర్ చూపిస్తా, బరాబర్ చూపిస్తా.
నువ్వు ఇవన్నీ నా దగ్గర పడక, అర్థమవుతుందా? ఇంకేమన్నాడు?
ఏ నువ్వు అన్ని అడవులు, ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తావు?
బ్లాక్మెయిల్ చేసి రా ఏంది ఏంది నా పైసలు నాకు పడాయి.
నీకు ఏం కావాలి చెప్పు, అది నీకేం కావాలి చెప్పు. నీ పైసలు ఎక్కడి? నువ్వు ఇంకా నన్ను బ్లాక్మెయిల్ చేసుకుంటా.
ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నా? నా దగ్గర వచ్చి ఫిజికల్గా నువ్వు చేతించి మాట్లాడు.
నాకు డబ్బులు కావాలి అని ఈమె అంటుంది.
నా దగ్గర వచ్చి నన్ను ఫిజికల్గా చెయ్యి, నన్ను వాడుకో అని చెప్తున్నామే.
అవును, ఆమె మీద మీద వాడి వచ్చింది.
ఆ పిల్ల నీతోని రారా అందగాడా నాతో ఫిజికల్.
ఏ నా ఫోన్ తీసుకొని ఏం చేస్తావు?
ఏ ఆగు,
ఆగురా.
ఏ మీ లే ఏంది మీ రుబాబ్ ఏంది?
నువ్వు ఈడికి లేచేదే లేదు, అర్థమవుతుందా?
ఏందిరా ఏంది నువ్వు ఏమన్నావు?
ఏ నా ఫోన్ జరు నా ఫోన్ తీసుకో.
నేను వచ్చానా నీ దగ్గరికి? నేను వచ్చానా నీ దగ్గరికి? మా హాస్టల్ దగ్గర వచ్చి వరలిండేది నువ్వు, గట్టి గట్టిగా నా పేరు తీసి నువ్వు రామని చెప్పి నువ్వు
మీరు ఎవరు? నువ్వు రమ్మను, నువ్వు రమ్మంటే నేను వస్తున్నా అసలు దగ్గరికి. నేను కాదు, నేను రాలేదు, నువ్వు రమ్మన్నావు.
అనిండేది, నువ్వు వచ్చిండేది ఫస్ట్. నా డబ్బులు పైసలు అన్నీ నొక్కేసి ఏంది చీట్ అంటున్నావు?
ఈ చాలా చీటర్, దీని మాటలు నమ్మేసి మీరు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు.
నా పైసలు నొక్కి మొత్తం నన్ను నేను రమ్మన్నానా నా దగ్గరకు రా అని?
నువ్వు లైఫ్ ఖరాబ్ చేసుకుంటున్నావు, లేదా నీకు జాబ్ ఇప్పిస్తుంది.
సరే ఆగురా, సరే ఆగు, నువ్వు కూల్గుండు, నాకు జాబ్ ఇప్పిస్తావు కదా, నీకు అంతమంది తెలుసు కదా. నీకు తెలిసిన అంతమందిలో ఓలో నీకు ఇండస్ట్రీలనా బిజినెస్ ఏ ఒక్క ఎవరినన్నా ఇక్కడికి పిలిచినాక నువ్వు పిలిచినాక నువ్వు ఏడిపోతున్నావు?
అయినా ఇవన్నీ అవసరం లేదు బ్రో. నా ఫోన్ నాకు, నా ఫోన్ ఇచ్చేసి. నేను ఇప్పుడు ఓళ్ళు విలువను, నేను ఆ రెస్పెక్ట్ ఓటు వేసుకున్నాను. నా ఫోన్ ఇప్పుడు, నా ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపో. నీకు అవసరం ఏముంది?
అనవసరంగా దెబ్బలు తినకు.
లేదు.
ఏ దెబ్బలు తినబే, ఏ అమ్మ ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అరే
పిచ్చకుంటావు నువ్వే ఫాల్తుగానివా?
చూడు, ఆడపిల్లని రెస్పెక్ట్ ఇస్తున్నా, ఆడపిల్లని రిక్వెస్ట్ ఇస్తున్నా, నువ్వు పక్క జరగండి.
ఎంతమందిని వాడుకుంటావు? నేను అస్సలు రెస్పెక్ట్ ఇయ్య నీకు.
నువ్వు పక్క జరగండి, పక్క జరిగి మాట్లాడు.
ఎక్కువ మాట్లాడినావు అనుకో అనవసరంగా మొత్తం ఇప్పి తీసుకోతావు పోలీస్ స్టేషన్కి.
ఏంటి నువ్వు జరుగు ఫస్ట్, నువ్వు జరుగు.
మూసుకొని నువ్వు కూర్చో ఫస్ట్.
నువ్వు ఏదో మీరు ఏం
చెక్ చేసిన ఆయన ఫోను
చెక్ చేసిన
చేస్తా
ఏమున్నాయి?
ఇంకా కొన్ని ఫోటోలు అయితే వెళ్ళినాయి మరి ఈ అమ్మాయి.
ఎవరి ఇంకా
ఇంకా కొన్ని వేరే వాళ్ళ వీడియో కాల్స్ వెళ్ళినాయి.
వీడియో కాల్స్ ఉండు, నువ్వు ఉండు, నీ పని అవుతుంది.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళవి కూడా ఉన్నాయి చూడు.
ఉంచుకో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ నంబర్లు తీసుకో, అన్నుంచు స్టేషన్కి పోయి మనం కంప్లైంట్ ఇస్తాం.
పోదాం. స్టేషన్ ఏ స్టేషన్ పోదాం.
వాళ్ళ వైఫ్ కాల్ చేస్తుంది.
వైఫా? ఓ వైఫ్ మాట్లాడు దగ్గర.
వైఫ్.
ఏ ఫోన్ నీకు అవసరం, నువ్వు ఆమెతో నాకు ఏ వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయొద్దు బ్రో.
ఏ వాళ్ళ వైఫ్ నంబర్ తీసుకో, మాట్లాడు. ఏంది ఆగు, ఏంది నీకు పెళ్ళైందా?
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేస్తే బాగుండదు.
పెళ్ళైందా?
అయింది.
పెళ్ళైనాక ఏంది పత్తిత్త పనులు నువ్వు?
వాళ్ళు రమ్మంటే నేను వస్తాను, మనదేం లేదు, నేను చేసేది ఏమి ఉండదు.
అవునా? నీ బిడ్డ నీకు అక్క చెల్లెలు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, అందరూ ఉన్నారు.
నీ బిడ్డను కూడా మేము ఛాన్స్ ఇప్పిస్తాం, రమ్మంటే పంపిస్తాం.
అలా ఎలా పంపిస్తాను? నేనే ఉన్నా కదా, ఛాన్స్ ఇప్పిస్తాను.
కాదు, మేము వేరేది ఏమన్నా ఇప్పిస్తాం.
నాకేం వద్దు,
లేదు నీ బిడ్డ అంటే ఇంట్రెస్ట్ ఉందంటే రమ్మంటే వస్తావా?
నేనేం సెట్ చేస్తాను.
అంటే నీ పిల్లలకు ఒక నయం, బయట పిల్లలకు ఒక నయం.
నేను రమ్మని చెప్పలేదు, వాళ్ళే చెప్పారు.
అరే ఫాల్తు నా కొడుకు, అనవసరంగా నాకు వచ్చిన కోపానికి కొడత, అనవసరంగా దెబ్బలు తింటావు నువ్వు.
మీరు అనవసరంగా నువ్వు ఏదో అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు అనవసరంగా నువ్వు ఆ అమ్మాయి మాట నువ్వు అనవసరం టెంప్ట్ అవుతారు.
అనవసరంగా ఏడ కొడతానో కూడా నాకు తెలియదు.
మీరు అనవసరం తెలియదు.
నువ్వు ఇప్పుడు కాదు ఆ అమ్మాయి పైసలు అనవసరంగా అమ్మాయికి వెళ్ళేవనుకో, నీ ఇంటికి వస్తా. నీ నంబర్ ఏమంటా?
నేను ఏం చేస్తా,
నా పైసలు ఇవ్వు,
ఏ కూసో, నువ్వు కూసో,
ఏం చేసుకుంటా చేస్తాను. అరే ఏ
నా పైసలు ఇవ్వు.
ఏ కూసో
జరుగు, నీ నువ్వు ఏదో ఊరుకుంటామంటే ఆడపిల్ల చేయదంటే,
అనవసరంగా దెబ్బలు.
ఆడపిల్లని చేయకుండా ఊరుకుంటా ఎక్స్ట్రా చేస్తున్నారేంటి?
ఏ నువ్వు
నా ఫోన్ ఇద్దో, నా ఫోన్ నాకు ఇచ్చేసి, నా ఫోన్ నాకు ఇచ్చే.
ఏ అదే అగ్ని అమ్మ పిచ్చగుంట్ల వాడుకో, చెప్తే వినిపిస్తుందా?
మర్యాద రెస్పెక్ట్ చెప్తే, రెస్పెక్ట్
ఏ కొట్టనీయకు, అనవసరంగా కొట్టనీయకు, కొట్టనీయకు.
చూడు, వీడికి ఎక్కువ అయింది, బాగుండదు చెప్తున్నా.
నేను కూడా అదే చెప్తున్నా, ఇప్పటికి నువ్వు మోసం చేసిన అమ్మాయిలు చాలు.
ఎవరు
ఏం దొరికింది నీ ఫోన్లో?
వాళ్ళ వైఫ్ మళ్ళీ కాల్ చేస్తుంది.
ఆ ఫోన్ ఎత్తి మాట్లాడు, ఇక్కడ ఫోన్
ఏ ఆగురా.
ఫోన్ ఎత్తకండి బ్రో, ఫోన్ లిఫ్ట్ చేయకండి, ఫోన్ లిఫ్ట్ చేయకండి, ఫోన్ లిఫ్ట్ చేయకండి, ఫోన్ లిఫ్ట్ చేయకండి,
ఎత్తి మాట్లాడు, రమ్మని చెప్పు, రమ్మని చెప్పు. కూర్చో, మూసుకో. ఈ పిల్ల నా ఫొటోస్ అన్నీ తీసుకున్నా, ఫోన్ మన దగ్గర నుంచి చాలు దొబ్బాయి. ఇప్పుడు నేను పంపించేస్తా, నీ వాళ్ళ వైఫ్ ఫోన్ చేసి రమ్మని చెప్పు, డైరెక్ట్ స్టేషన్ కడుక్కోదాం.
నా ఫోన్ లిఫ్ట్ చేయకండి, నా ఫోన్ లిఫ్ట్ చేయకండి,
నంబర్ కూడా తీసి పెట్టుకున్నా.
ఏ కూర్చోబాయ్, నీ ఫోన్ ఇచ్చేది లేదు, పీకేది లేదు.
నా ఫోన్ లిఫ్ట్ చేయకండి.
నీ ఫోన్ అసలు నీ ఫోన్ ఏది తీసుకున్నా అంటే డైరెక్ట్ స్టేషన్లో తీసుకుని పో,
చూడండి, ఫోన్ లిఫ్ట్ చేయకండి చెప్తున్నా. స్టేషన్కి వెళ్దాం, ఫోన్ లిఫ్ట్ చేయకండి ఫస్ట్.
మా ఇష్టం. మేము లిఫ్ట్ చేసి నీ పెళ్ళాన్ని కూడా అడిగి రమ్మంటావు. ఎంతమంది పెళ్ళాలు, ఎంతమందిని ఉంచుకుండు, ఎంతమందితో వాడుకుండు, ఇవన్నీ అడుగుతా.
చూడండి, మా ఫ్యామిలీ దగ్గరకు పోకండి చెప్తున్నా.
ఏ నువ్వు ఇవన్నీ నాటక చల్ దెంగ ఇడికి.
ఫస్ట్ ఫోన్ బ్రో, ఫోన్ ఇచ్చి, ఫోన్ బ్రో, ఫోన్, అరే ఫోన్
ఏ నువ్వు ఏ నాడు ఇడికే నాడు, ఏ నాడు, ఏ నాడు ముందు ఇడికే, ఏ ఇది పట్టుకోరా, నాడు ఇడికే నాడు, ఏ నాడు, ఏ నాడు బే ఇడికే నాడు.
ఫోన్, మీరు జరగండి. నా ఫోన్, నా ఫోన్ లేదంటే నా గ్యాంగ్ తీసుకొచ్చి ఏం చేయాలో అది చేస్తా.
ఏం ఏం పీకుతో అది పీకు, ఏం పీకు పోబే, ఏ థూ, ఏ చీప.
నువ్వు రోడ్డు మీద కూడా తెలియ కూడా చేస్తా నేను చెప్తున్నా. చూస్తా, అది కూడా చూపిస్తా 10 నిమిషాలలో. నువ్వు ఉండవు నువ్వు. అరే నువ్వు నా ఫోన్ ఇచ్చి మాట్లాడు, ఎక్స్ట్రా చేయకని చెప్పిన ముఖం మీద ఉంచిన నీకు ఏం చేయాలో అది చేస్తా నేను.
అరే ముఖం మీద ఉంచుతా, ముఖం మీద ఉంచుతా, అనవసరంగా గలీజ్ పో.
చూడు, 10 నిమిషాలు నా గ్యాంగ్ వస్తుంది, ఏం చేయాలో అది చేస్తా.
ఏ పోరా బే. అమ్మ పిచ్చకుంట్ల పాడుకో ఇక్కడ. ఇలాంటి పిచ్చకుంట్ల ముండ కొడుకులతో ఎట్లా నమ్ముతావమ్మా? ఆయన ముఖం చూస్తే తుప్పులు ఉంచబుద్ధి కూడా అవుతలేదు. అంతో నీ పిల్ల ఫిజికల్గా కలిసిందంట. ఆ ఫేక్ రియల్ అని తెలుస్తుంది కదా, ఇంకేడ్చుకుంటే ఇప్పుడు ఉంటే ఏమవుతుంది? అమ్మా కొంచెం తెలివి ఉండాలమ్మా. ఏంది వాడు అంత అలాంటి పిచ్చకుంట్లేదు, ఏ యాంగిల్లో నమ్మినావు వాడు పెద్ద పెద్దోళ్ళు తెలుసు అంటే? వాడు బయటకు బెల్టే గతి లేదు, ఈమెకు ఛాన్స్ ఇప్పిస్తాడంట. ఒక్కసారి చూస్తే నాకే అర్థమవుతుంది ఈమె సంవత్సరం నుంచి నమ్మిందంట. తెలివి ఉండాలి నీ అంటే పిల్లలకు. సో గైస్ చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి పిచ్చకుంట్లో పాడుకోవాలని నమ్మకండి. అరే కనీసం మనిషిని చూస్తే వాడు నిజమా ఫేక్ అన్నా కూడా అర్థమవుతుంది కదా. ఆడు ఆయన ముఖం చూస్తే ఆ బెల్ట్కే గతి లేని పాడుకోవాడు. నీ పిల్ల నమ్మింది. మన్నాడు స్టేషన్కి నాడు, వాడు ఈడేమైందో, ఎన్నిసార్లు ఫిజికల్గా అయినా అన్ని పాయింట్ టు పాయింట్ చెప్పు. ఇక్కడ మాకు ఎట్లా చెప్పినావో ఆడ కూడా అట్లే చెప్పు. అని పెళ్ళాం వచ్చినా అంతే గట్టే మాట్లాడు. నియర్ బై ఏమో ఈ ఏరియాలో అయింది కాబట్టి ఈ ఏరియా స్టేషన్ కిందకి పోదామా?
ఇయర్.
నాలుగు పోదాం నాడు. కార్ది నెత్తిన వస్తుంది నాకు. వాటర్ బాటిల్ తీసుకో కార్ది.